మమ్మీ, మన చేత బెల్లం ఇయ్యవా? బెల్లం.
నువ్వు ముఖం ఫస్ట్ మంచిగా చూసుకో.
బెల్లమ్మ, బెల్లమ్మ, బెల్లమ్మ.
సంగారెడ్డి గంట వస్తావా రేపు సంగారెడ్డికి?
మమ్మీ.
రాడంటనా?
అడ వస్తా.
ఓ మమ్మీ.
రాడంటనా? ఎందుకు?
సిమ్ములు ఇంకా కాలేవు.
మమ్మీ,
ఈ వారం అయితే అయిపోతాయి సిమ్ములు.
మమ్మీ, మమ్మీ,
ఫస్ట్ కోదామంటున్నారు, ఫస్ట్ అయిపోయినాక.
మమ్మీ, అయ్యో బెల్లం.
ఈ వీటికి ఇప్పుడు సిమ్ములు కరెక్ట్ 300
ఏడుంటే బెల్లం పెద్దమ్మ నాకు ఇస్తలే బెల్లము.
300 సిమ్ములు.
బెల్లం మగేంటి?
నెల అయిపోలే, ఇంకా అయిపోలేవంట సిమ్ములు.
అఖిల సీత.
రావంటి కదా వస్తున్నాయిగా.
మమ్మీ, ఓ పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, పెద్దమ్మ, పెద్దమ్మ.
నా సస్తాను మోకంలోనా.
ఆడుతున్నా.
తాళం వేసి టీ నుండి.
జానే వస్తావా పోతావే? ఇక తాళం వాడకపోను కటి. నాకు మళ్ళీ తాళం తెచ్చి.
కాదెందుకు ఉప్మా?
నేను చేసిన.
కుక్మ వేసినావా? దానికి లేదమ్మ, కరెంట్ ఎప్పుడు వస్తుందో. మీ అమ్మల ఇంటికాడ ఉన్నావా, ఒక్కదాన్ని ఉన్నావా? తెల్లాలి ఫోన్ చేయడానికి మీ చెల్లెలు గారు కదా.
మమ్మీ, జానకాయ దాని నీ తాళం జానకాయ ఇదే. మమ్మీ, కిలోలే ఫోన్ చేస్తున్నాకు.
అరే ఏ చాలు, సన్న చేయకు.
గడ్డు ఉండాలనా?
చాలియా.
లేకపోతే సిమ్ మళ్ళీ వచ్చినాక తీసుకున్నా వస్తామన్నగా ఫస్ట్ కలుగుతాము. నేను ఫోన్ కొనుక్కుంటున్నా నిజమక్క.
అక్కడికి వచ్చి తీసుకో, సిమ్ ఇస్తాడంట.
నేను నాకు రాకుండా మీరు ఇవ్వకుండా పోండి.
ఎందుకు ఇయ్యడు, ఇస్తాడు.
అరే నేను వస్తున్నా, నువ్వు చెప్పు కారణం చెప్పు ఫస్ట్.
మరి నేను నా దగ్గర నీ ఫోన్ తీసుకురాలే అని చెప్పినా. ఆ ఫోన్ మంచిగా అయినాక సిమ్ అని చేస్తాడు. ఎప్పుడు ఏం చేయలే.
మా చెల్లె దగ్గర ఉందని చెప్పు.
తీసుకొని అన్నగారు అట్లా చేయదన్న ఎసలేస్తున్నావు అంటాడు. ఇంకేది పొద్దున్నే అన్నాడు కథలు దిగుతున్నా అని.
అరే లేకపోతే నీ ఫోటో ఉంది, నీ పేరు మీద తీసుకుంటా, నా పేరు మీద.
అతన్ని ఫోన్ ఇయ్యండి అన్న అన్నాడు. నా పేరు మీద వద్దు, వేరే పేరు మీద తీసిస్తాడు.
అరే నేను నాకు రాకుంటే మీరు ఇవ్వకుంటే ఇప్పుడు మరి
మరి ఏం తీసుకుంటావు? నా పేరు మీద ఏడ తీసుకుంటావు?
శంకరం పేరు ఇస్తా.
ఆ పెళ్లి గాని పేరు మీద తీసుకురమ్మని.
అని మేము మూడు నాలుగు ఉన్నాయంట. అడిగిన ఆయన దగ్గర మొన్న తీసుకోండు, మొన్న తీసుకోండు.
ఆనే వాళ్ళ పేరు మీద అది ఏమన్నటి.
అది అంటే మళ్ళీ మా అమ్మ తెలిస్తే మళ్ళీ నా పేరు ఉంటుంది అర్థం అనమాట.
అదే ఆనే వాళ్ళ పేరు మీద అన్నది ఏమన్నటి. ఆ పేరు మీద కాకనే వేరే వాళ్ళ పేరు, అది ఆయన పేరు మీద తెచ్చిండు ఆ సిమ్. కొడితే.